వివాహం ఆలస్యం, నిరుద్యోగం, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నరదృష్టి, వ్యాపారాభివృద్ధి కొరకు ఈ ఆలయాన్ని సందర్శించండి. శనీశ్వర దేవాలయం, road number three, Dwarakanagar main road, Munaganur, Hayath Nagar, Hyderabad, Telangana. Phone number nine three nine three five eight double four six zero. Shanishwara అనుగ్రహ ఫల సిద్ధ్యార్థం ఆలయాన్ని సందర్శించి సకల దోషముల నుండి విముక్తి పొందగలరు.
రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి జనవరి ఫస్ట్ నుంచే వీళ్ళకి ఏలినాటి శని ఉంటుంది. అంటే this is the year of youth, the year of duality, the year of ego, the year of uncertainties, the year of manifestation. Two thousand twenty సిక్స్లో ఏంటంటే
నాగ్నాథ్ గారు, ఈ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరంలో మనం పన్నెండు రాశుల వారి గురించి మాట్లాడుకుంటున్నాం కదా.
యా
ఇప్పుడు కర్కాటక రాశి వారి గురించి చెప్పండి. ఎందుకంటే వీళ్ళ లైఫ్ ఒక ఛాలెంజింగ్ గా ఉంటుంది, సున్నితమైన మనస్తత్వం ఉంటుంది, అలాగే ఆవేశపూరితంగా ఉంటారు. వీళ్ళని అందరూ మోసం చేస్తూ ఉంటారు. ఎక్కువ మంది కర్కాటక రాశి వారే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంటే మానసికంగా కొంతమందికి ఎడిక్ట్ అయిపోతుంటారు, వాళ్లే వీళ్ళని వెన్నుపోటు పొడిచేసి వెళ్ళిపోతూ ఉంటారు. సహజంగా ఇలా ఎందుకు జరుగుతూ ఉంటుంది అని కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు, మదన పడుతూ ఉంటారు. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తో కంపేర్ చేస్తే ఈ ట్వంటీ సిక్స్ వీళ్ళకి ఎలా ఉండబోతోంది, వీళ్ళు ఏం చేస్తే బాగుంటుంది, వీళ్ళకి గుడ్ టైం స్టార్ట్ అయింది అనుకోవచ్చా?
మీరు అడిగిన ప్రశ్నకి ఒక బుక్ రాయొచ్చు.
ఓకే, క్లుప్తంగా చెప్పండి పోనీ.
షూర్ షూర్ హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ప్రదర్శిని గారు మీరు ఎంత డీటెయిల్గా అడిగారు, ఇంకా కొంచెం డీటెయిల్గా చెప్తాను.
చెప్పండి ప్లీజ్.
కర్కాటక రాశి వాళ్ళు ఎంత సున్నితమైన మనస్తత్వం అంటే, వాళ్ళు బస్సులో వెళ్తుంటారు, ట్రైన్లో వెళ్తుంటారు, లేకపోతే ఎక్కడైనా కూర్చుంటారు, పక్కన నుంచి ఏదో ఒక రేడియోలో సాంగ్, లేదో అక్కడ ఏదైనా ఒక ఆధ్యాత్మిక పరమైన ఒక ప్రవచనం, లేకపోతే అక్కడ ఏదో ఒక స్పిరిచువల్ రైటప్, ఏది చూసినా ఏది విన్నా దానికి ఎక్కడో ఒక్కడ వాళ్ళ గతంతోని భావోద్వేగాల పరంగా ఉన్నటువంటి జ్ఞాపకాల్లోకి వెళ్ళి వాళ్ళు ఏడిచినా ఏడుస్తారు.
అంటే దాన్ని కనెక్ట్ అయిపోతుంటారా?
ఎస్.
ఓ
కారణం ఏంటంటే వీళ్ళు ఎక్కడికి వెళ్తారో అక్కడ వాళ్ళు వాళ్ళ గొంగళ్ళు కాదు వాళ్ళు వేసేది, వాళ్ళు అక్కడ దుకాణం పెట్టరు, ఒక ఫ్యామిలీని ఎస్టాబ్లిష్ చేసుకుంటారు. ఒక ఫ్యామిలీని ఎస్టాబ్లిష్ చేయడం అంత ఈజీ అండి?
కాదండి.
అవునా కదా? ఇప్పుడు మీరు ఇక్కడ వర్క్ చేస్తారు వెళ్ళిపోతారు, నేను వర్క్ చేస్తాను వెళ్ళిపోతాను. But making this environment as a family, that itself shows that how much you are deeply connected with the people and how genuine you are in presenting your emotions, adapting emotions, connecting emotions.
Okay,
So వీళ్ళు లైఫ్లో ఎప్పుడు ఏం చేసినా కానీ ఎప్పుడు చెప్తుంటారు, వీళ్ళకి రైట్ బ్రెయిన్ ఎక్కువ పనిచేస్తుంది, లెఫ్ట్ బ్రెయిన్ పనిచేయదు ఎక్కువ. లెఫ్ట్ బ్రెయిన్ అనుభవం నుంచి పనిచేస్తుంది. లెఫ్ట్ బ్రెయిన్ అంటే ఏంటంటే logical minded and mean minded. మీ ఇంటికి వస్తే నాకేమి ఇస్తావు, మా ఇంటికి వస్తే ఏం చేస్తావు.
మా ఇంటికి వస్తే ఏం తెస్తావు?
వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళు రైట్ బ్రెయిన్ ఎక్కువ ఆపరేషన్ ఉంటుంది కాబట్టి మీ ఇంటికి వచ్చేటప్పుడు ఏం తేవాలి, మా ఇంటికి వచ్చేటప్పుడు నీకు ఏం పెట్టాలి?
ఓ ఓకే ఓకే.
రెండు వైపులా ఇవ్వడమే. ఓకే సో కర్కాటక రాశి వాళ్ళకి ఎంత సున్నితమైన మనస్తత్వం ఉంటుందంటే, ఆ సున్నితమైన మనస్తత్వం వల్ల వాళ్ళు ఎదుటి వాళ్ళ మనసులో ఏముందో ఈజీగా ఇట్లా గుర్తుపట్టేస్తారు.
ఓకే.
సో వీళ్ళని ఎవరైనా కొంచెం ఎమోషనల్గా గతం గురించి కానీ, వీళ్ళ బాల్యం గురించి కానీ, జీవితం గురించి ఏదైనా అడిగినప్పుడు వీళ్ళు చెప్పే ఆన్సర్ వినాలి మేడం. ఎంత అద్భుతంగా ఉంటుందంటే మీకు పుస్తకాల్లో గ్రంథాల్లో కూడా మీకు దొరకనటువంటి అంశాలు వీళ్ళు జీవితం నుంచి నేర్చుకొని దాన్ని అనుభవించుకొని ఆచరణలో పెట్టేటువంటి గొప్ప మనస్తత్వం వీళ్ళకు ఉంటుంది. మరి ఇంత సున్నితమైన మనస్తత్వం ఉన్న వాళ్ళు రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉంటుంది అన్నారు. ఇంత సున్నితమైన మనస్తత్వం వాళ్ళు వీళ్ళు ఎందుకు దెబ్బతింటారు అనుకున్నప్పుడు వీళ్ళు first two thousand twenty six యొక్క కాన్సెప్ట్ అంటే ఈ వీళ్ళు రియలైజ్ అవ్వాల్సినటువంటి ఏరియాస్ కూడా ఒకసారి చెప్తారు. First they should understand the year two thousand twenty six is the year of youthfulness. అదేనా? కొత్త అవకాశాలు, కొత్త జోష్, కొత్త ఎన్విరాన్మెంట్, కొత్త ప్లేస్, ఏదో చేసేయాలి, సాధించేయాలి, ప్రపంచానికి నేను నేను పరిచయం చేసుకోవాలి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఆరంభం సూపర్ ఉంటుంది. At the same time year of duality. Year of duality అంటే ఏంటంటే ఒక్కళ్ళుగా ఉన్నవాళ్ళు, సమిష్టిగా ఉన్నవాళ్ళు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు, వీళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళుగా ఇండిపెండెంట్గా అయిపోతారు.
ఓకే.
సో ఎదుటి వ్యక్తులు ఇండిపెండెంట్ అయిపోవడం అన్నది ఈ కర్కాటక రాశి వాళ్ళకి నరకం. అది లైఫ్ పార్ట్నర్ కావచ్చు,
ఫ్యామిలీ
లవర్ కావచ్చు, బ్రదర్ సిస్టర్ కావచ్చు, స్నేహితుడు కావచ్చు. వీళ్ళకి రోజు ఇంట్లో పాలు పోసేవాడు కూడా రోజు మంచిగా మాట్లాడుతూ ఒక రెండు రోజులు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు అనుకోండి, వీడు ఎందుకు మాట్లాడడం మానేశాడు అని కూర్చొని అదేదో ప్రపంచవ్యాప్తంగా ఎదుర్కొంటున్న సమస్య లాగంత సుదీర్ఘంగా లోతుగా వెళ్ళి ఆలోచిస్తారు. యాక్చువల్గా చూస్తే ఏంటంటే వాడు లోపల పన్ను తీసేసి ఉంటారు పాలోడికి.
అంటే చాలా చిన్న విషయం అది, చాలా సిల్లీ రీజన్ ఉంటుంది అని.
అసలు అసలు ఫ్యాక్ట్ ఏంటంటే ఆ పాలు పోసేవాడికి పన్ను అయినా వాడికి లోపల పన్ను టీత్ ప్రాబ్లం వచ్చి పన్ను తీసేసి వాడు స్వెల్లింగ్ ఉంటుంది కాబట్టి వాడు మాట్లాడలేడు.
ఓకే.
ఆ థర్డ్ డే వాడు ఇంటికి వచ్చాక ఏరా ఏమైంది, వాడు వచ్చేటప్పటికి వాడు ఏం చేస్తారంటే ఇంట్లో స్వీట్ డబ్బాను వాడికి ఒక కాఫీ టీ రెడీ చేసి ఆ, వా- వాడు హర్ట్ అయ్యాడేమో, వాడిని ఇంప్రెస్ చేసుకోవడం కోసం వాడి కోసం ఒక స్వీట్ డబ్బా పెట్టి లోపల పిలిచి మాట్లాడితే ఏంటంటే ఏం లేదన్నా నాకు లోపల పన్ను ఖరాబ్ అయిందంటే అప్పుడు
వాడు హట్ అయ్యాడేమో అన్న యాంగిల్ లో వీళ్ళు తీసుకుంటారు పాపం. ఓకే, సాటిస్ఫై అవుతారు మేడం. అబ్బా హా.
సాటిస్ఫైడ్ కాదు, హత విధి నేను ఎంత రాంగ్ గా ఊహించుకున్నాను అంటే వీళ్ళు ఊహకి పరిధి ఉండదు మేడం.
ఉమ్, ఉమ్,
అంటే ఒక సునామీ అలలు ఎంత రెండు వందల ఫీట్ హైట్ ఉంటుంది సునామీ వస్తే, టూ హండ్రెడ్ ఫీట్ హైట్ ఉంటుందంట.
ఉమ్, ఉమ్.
సో వీళ్ళ ఊహ ఎంత పాజిటివ్ ఉంటుందో అంత నెగిటివ్ కూడా ఉంటుంది.
Okay.
It is all depending on how they understand the situation. So ఇది ఈ సంవత్సరంలో వీళ్ళకి వీళ్ళు మనుషుల్ని విడదీసేస్తుంది.
Um, um,
బాగా సంబంధితులు, కుటుంబ సభ్యులు, భాగస్వాములు, వ్యాపారంలో భాగస్వాములు, వీళ్ళందరి వల్ల కూడా వీళ్ళు ఈ సమస్య ఎదుర్కొంటారు ఈ సంవత్సరంలో.
ఉమ్. Okay.
The year of the year of ego, the year of ego management, the year of uncertainties, The year of surprises, the year of detachment, duality.
um, um,
So ఇన్నిటిని వీళ్ళు ఫేస్ చేయాలి ఈ సంవత్సరంలో.
Okay.
So the year of manifestation అనేది వీళ్ళు యాడ్ చేసుకోవాలి. మేనిఫెస్టేషన్ అంటే ఏంటంటే మీరు చేయగలిగేది మీ చేతుల ద్వారా, మీ యొక్క ఎబిలిటీ ద్వారా, మీ స్కిల్ ద్వారా మీరు సాధించుకోగలిగేది మేనిఫెస్టేషన్. సో వీళ్ళకి మేనిఫెస్టేషన్ అని ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళకు ఉన్నటువంటి వీళ్ళకి సంకల్పం, వీళ్ళకున్నంత బలమైన సంకల్పం నాకు తెలిసి మిగతా రాశులకు ఉండదు. ఎందుకంటే మేనిఫెస్టేషన్ అప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి మేడం, మీరు ఒకటి సాధించాలనుకున్నప్పుడు మీరు కొన్ని నియమాలు పెట్టుకుంటారు. ఆ నియమాలు ఎంత కఠినమైనా కానీ వీళ్ళు పాటిస్తారు. వీళ్ళు మకర రాశి వాళ్ళు, వీళ్ళు ఒకవేళ అనుకున్నారనుకోండి, ఈవెన్ మీనరాశి వాళ్ళు కూడా చాలా కఠోరమైనటువంటి నియమాల్ని కూడా చాలా సులభ సాధ్యంగా వీళ్ళు పాటిస్తారు.
ఓకే.
సో వీళ్ళకి ఈ సంవత్సరంలో ఎక్కడ వీళ్ళకి మెయిన్ దెబ్బతింటారు వీళ్ళు, ఖచ్చితంగా వీళ్ళు కుటుంబం అంటే ఫ్యామిలీలో ఆల్రెడీ చాలా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి చూడండి.
అవును.
ఆ చిన్న చిన్న సమస్యలు ఉంటే కావాలంటే భార్య భర్తలు ఇద్దరు సపరేట్గా కొంతకాలం ఉండండి. ఓకే. ఒకవేళ మీరు ప్రేమించిన అమ్మాయి ఆఖరు మూమెంట్లో పెళ్లి దగ్గరకు వచ్చేటప్పుడు మిమ్మల్ని డిస్కనెక్ట్ చేసింది, అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు. ఓకే. అలాంటప్పుడు మీరు కూడా సహనంతో ఉండాలి, కొంచెం ఓపిక్గా ఉండాలి. ఎస్పెషల్లీ వీళ్ళకి గుడ్ టైం స్టార్ట్ అయ్యేది జూలై నుంచి. July August wonderful time.
Okay.
September October తీసేయండి, మిగతాది మొత్తం మే ఇవి కూడా వీళ్ళకి ఫేవరబుల్ కాదు. మే, జూన్, సెప్టెంబర్, అక్టోబర్ తప్ప జనవరి నుంచి వీళ్ళకి ఇయర్ మొత్తం కూడా అంటే more than nine months, more than nine months వీళ్ళకి favourable time.
Okay. Super.
Eight eight to nine months వీళ్ళకి. సో వీళ్ళు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే సంస్థల్లో వీళ్ళు ఎక్కడైతే పనిచేస్తున్నారు వీళ్ళకి ప్రమోషన్స్ రాలేదు, లేకపోతే వీళ్ళకి రావాల్సినట్టు అప్లాజ్ రాలేదు. సో కాబట్టి ఈ సంవత్సరంలో మీరు దయచేసి ఎక్కడ ఉన్నారో అక్కడే ఉండండి. ముఖ్యంగా జూలై వరకు, జూలై మాసం వరకు మీరు ఎక్కడికి కూడా తిరగద్దు. ఆ తర్వాత కంపెనీ కూడా మీ ఇంటికి వచ్చి మీకు ఇయ్యాల్సిన ప్రమోషన్ ఎన్వలప్ కవర్లో పూలు పెట్టి నాలుగు పళ్ళు పెట్టి ఇస్తాడు.
Okay okay.
So మనము మనము బ్యాడ్ టైం అని ఎప్పుడు అనుకుంటాం తెలుసా మేడం?
చెప్పండి.
మనం ఎప్పుడైతే టైంని మన చేతిలోకి తీసుకుంటాం చూడండి, నేను అనుకున్న టైంకు సూర్యోదయం కాలేదు, సూర్యోదయం అనుకున్న టైంకి కాదు కదా మేడం
సార్. ఇది అసలు ఎవరు అనుకోరండి, సూర్యోదయం మేము అనుకున్న టైం కావాలి అన్నది ఎవరు అనుకోరు. కానీ మనం అనుకున్న టైంకి సక్సెస్ రావాలి, మనం అనుకున్న టైంకి బిజినెస్ సక్సెస్ అయ్యి ఒక టర్న్ ఓవర్ అనుకుంటాం, అది రావాలి, ఇలాంటివి అనుకుంటాం కానండి. మరీ సూర్యోదయం
మీరు ఎక్కడో ప్రమోషన్ ఎక్స్పెక్టేషన్ ఉన్నట్టు ఛానల్
అలా ఏం లేదు సార్. యాక్చువల్లీ ఏంటంటే అనుకోవడము అన్న దాని గురించి ఇలా అయితే అనుకుంటాం.
అసలు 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 మీకు పాయింట్ చెప్తుంటే మీరు డిస్టర్బ్ చేశారు.
చెప్పండి.
ఇక్కడ ఏంటంటే మీరు బ్యాడ్ టైం అని ఎప్పుడు అనుకుంటారు అని చెప్తున్నారు. ముఖ్యంగా వీళ్ళకి ధనస్థానం, వాక్స్థానం, వ్యవహార స్థానంలో కేతు ఉంటాడు, అష్టమంలో రాహు ఉంటాడు, భాగ్యంలో శని ఉంటాడు. ఒక గురు సంచారం మాత్రమే ఈ సంవత్సరం జరుగుతుంది. ఈ మిగతా మూడు మేజర్ ప్లానెట్స్ ఈ సంవత్సరం జనవరి టు డిసెంబర్ ఒకటే ఉంటాయి.
ఓకే.
ఓకే, ఒక గురు సంచారం మాత్రం వీళ్ళకి మే ఎండింగ్ జూన్ లో వీళ్ళ రాశిలోకి వస్తాడు, వీళ్ళు బలపడతారు వీళ్ళ రాశిలోకి వచ్చిన తర్వాత. అయినప్పటికీ కూడా అక్కడ వీళ్ళకి ఈగో ఈగో ప్రాబ్లమ్స్ వస్తాయి వీళ్ళకి.
ఈగో ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా చిన్న చిన్న విషయాల వల్ల వస్తాయి. మా మాట పట్టింపు, చిన్న మందలింపు, లేకపోతే మిమ్మల్ని పట్టించుకోలేదు, వేరే వాళ్ళని పట్టించుకున్నారు, ఇలాంటి వాటి వల్ల పెద్ద పెద్ద ఉద్యోగాలు, ఉన్నతమైన స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఉద్యోగాలు మానేస్తారు ఈసారి.
ఓకే. ఓ
అంటే silly reasons they take up major decisions.
okay Okay okay
చాలా చిన్న చిన్న ఈగో ప్రాబ్లమ్స్ వల్ల పార్ట్నర్స్, బిజినెస్ పార్ట్నర్స్ విడిపోతారు. సో ఒక రకంగా చెప్పాలంటే మీరు జస్ట్ ఇమాజిన్ చేయండి, బుద్ధుడు మెడిటేషన్ చేసేటప్పుడు ఎలా ఉంటాడు?
చాలా ప్రశాంతంగా ఉంటాడు.
ఒక ఒక ప్లెజెంట్ ప్లెయిన్ డ్రెస్లో ఉంటాడు. అదే బుద్ధుడిని సగం కట్ చేయండి మీరు. సగం కట్ చేసి సగం సగం బుద్ధుడు ఉంటాడు, సగం కార్పొరేట్ అపీరెన్స్ ఉంటుంది. ఒక కార్పొరేట్ గురువుకి ఒక యోగి భోగి ఇద్దరిని ఇలా జాయిన్ చేస్తే ఎలా ఉంటుంది ఇమేజ్ అది? ఒక పక్కనంతా బుద్ధుడు రూపం, అంటే అర్ధనారీశ్వరుడు ఇమాజిన్ చేసుకోండి, ఆ పిక్చర్ ఇమాజిన్ చేసుకోండి.
అవును అవును.
సగం బుద్ధుడు ఉంటాడు, సగం మొత్తం కార్పొరేట్ వ్యవహారికపరమైన భోగి ఉంటాడు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు వీళ్ళ ముందు అలా ఉంటుంది మేడం. వీళ్ళు ఈ రెండిటిలో మీమాంసలు ఉంటారు. వీళ్ళు ఎప్పుడు లైఫ్ వీళ్ళకి టర్న్ అవుతుంది, ఎప్పుడు వీళ్ళు డిటాచ్ అయిపోతారు. ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్తోని వీళ్ళకి విపరీతమైన అవమానాలు. ఈ అవమానాలు కూడా ఎందుకు కూడా చెప్తున్నా వాళ్ళకి క్లియర్గా, డబ్బే main main point is money, money and importance.
oh
ఈ రెండిటిని వీళ్ళు ఏం చేయాలి? They should drop down. అంటే the year of manifestation అని కూడా చెప్పాను. మేనిఫెస్టేషన్ అంటే ఏంటంటే మీరు ముందుగా గ్రహించి దాన్ని కనుక మీరు హ్యాండిల్ చేయగలిగితే మీరు యోగి. లేదు నేను ఏం జరిగినా కానీ నేను ఇలానే ఉంటాను, నా వైఖరి ఇలానే ఉంటుంది. సో రెండు వేల ఇరవై ఐదుకి రెండు వేల ఇరవై ఆరుకి ఏం తేడా ఉండదు.
Okay
okay, two thousand twenty ఫైవ్లో మీకు నాలుగు ప్రధాన గ్రహాలు మారినాయి. రెండు వేల ఇరవైలో నాలుగు గ్రహణాలు, రెండు వేల ఇరవై ఆరులో కూడా నాలుగు గ్రహణాలు.
ఓకే.
ఈసారి నక్షత్రాధిపతి రవి, అర్థమైందండి? ఈసారి నక్షత్రాధిపతి అంటే రాత్రి పన్నెండు గంటల ఒకటి ఒకటి నిమిషం జనవరి ఫస్ట్ రోజు కృతికా నక్షత్రం వచ్చింది. నక్షత్రాధిపతి కూడా రవి. సో వీళ్ళకి రవి అని ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళకి ధనస్థానాధిపతి కూడా రవే. So all issues in two thousand twenty six is only due to the egocentric problems, ego management problems, self management problems, ఇవే వస్తాయి వీళ్ళకి.
Okay.
సో దీన్ని మనం మేనిఫెస్ట్ చేసుకోవాలని చెప్తున్నాను.
ఓకే.
సో ఈ మేనిఫెస్టేషన్ ప్రాసెస్లో ఉద్యోగస్తులకైతే ఆల్రెడీ చెప్పాను, it's a good time, jobs మానద్దు.
Yes.
బిజినెస్ చేసేవాళ్ళు చిన్న చిన్న అభిప్రాయాల వల్ల మీరు ఓపెన్గా డిస్కస్ చేసుకోండి. ఎంత వైరం ఎంత వైరం ఉన్నా కానీ ఓపెన్గా డిస్కస్ చేసుకోండి. మిమ్మల్ని ఎవడో విమర్శించాడు, మిమ్మల్ని ఎవరో మిమ్మల్ని బ్యాక్ స్టాప్ చేశాడు, డైరెక్ట్గా వెళ్ళి అడగండి. అర్థమైందండి? మీరు ఇందాక అన్నారు కదా వాళ్ళు చాలా ఎమోషనల్గా ఉంటారని. మీరు ఎమోషనల్గా ఉండడం వీక్నెస్ కింద అనుకోవద్దు. You think you have to accept that I'm yes I'm an emotional person and my emotion is my strength.
Strength.
I'm emotional about the welfare of my family, I'm emotional about becoming a good employee, I'm emotional about my company, I'm emotional about my own business. You are being very emotional itself is a strength madam. అది చాలా మంది వాడు ఎమోషనల్ ఫెలో అని చెప్తారు. అసలు ఇప్పుడు సమాజంలో ఎమోషన్సే లేవు.
అవును.
అక్కడ ఎవడో ఒకడు మర్డర్ చేస్తుంటే అందరు వీడియోలు తీస్తున్నారు, బస్సు తగలబడిపోతుంటే వీడియోలు తీసుకుంటున్నారు.
అవును అవును అవును.
అర్థమైందండి?
So sad.
Because because they are dispassionate people who are just taking video, they are just watching it as a movie.
They are dispassionate people, they don't have any emotion. Emotion ఉన్న వాడు ఏం చేస్తాడు మేడం? కార్యాచరణ దూకుతాడు, ముందుకు వెళ్ళి పని చేస్తాడు.
అవును.
సో ఈ సంవత్సరం వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్, ముఖ్యంగా తల్లిదండ్రుల విషయాల్లో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి.
Mm. ఉమ్,
ఎందుకంటే వీళ్ళకి తల్లిదండ్రుల నుంచి దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రవి ఆధిపత్యం వహించింది, అందులో కుటుంబ స్థానాధిపతి కూడా రవి అయ్యాడు.
ఉమ్,
సో తల్లిదండ్రుల నుంచి డిస్ప్యూట్ వచ్చి కొంతమంది చూడండి ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోతారు.
ఉమ్, ఉమ్, అవును.
యూత్, ఇయర్ ఆఫ్ యూత్ఫుల్నెస్ కదా. సో ఇంట్లోంచి చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి ఇంట్లోంచి వెళ్ళిపోయేవాళ్ళు, లేదా కుటుంబ సభ్యులు అంత ఎంతో కాలంగా కలిసిన వాళ్ళు మళ్ళీ భార్యతోనో భర్తతోనో ఇంట్లోంచి వెళ్ళిపోయేవాళ్ళు, అలిగి వెళ్ళిపోయేవాళ్ళు, బంధాలు తెంచేసుకునేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
కర్కాటక రాశి వాళ్ళు ఒక్కసారి కట్ చేస్తే చాలా టైం పడుతుందండి టు కమ్ బ్యాక్, ముఖ్యంగా రిలేషన్స్ లో.
ఓ
ఎందుకంటే వాళ్ళంత తీవ్రంగా చెప్పా కదా, సునామీ అలా గుర్తుపెట్టుకోండి.
ఉమ్,
అది extreme positive and extreme negative అది.
ఉమ్,
సో కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు they must learn to be wise, they must manifest all these points and they should be fearless and they should be selfish.
Mm. um, Mm. ఉమ్. ఆ సెల్ఫిష్నెస్ ఏ విషయంలోనూ కూడా చెప్పేస్తే, ఎందుకంటే వీళ్ళు ఎంత నేర్చుకున్నా కూడా ఆచరణలో పెట్టడానికి కూడా భయపడుతూ ఉంటారు అనుకుంటా కదా, సున్నిత మనస్కలు కాబట్టి. అంటే రిలేషన్స్ మిస్ అవ్వాల్సి వస్తుంది, మనుషులు కోల్పోతామేమో అన్న చిన్న భయం ఉంటుంది కదా. మరి వాళ్ళకి సెల్ఫిష్నెస్ అన్నది ఆ, మనం వాళ్ళని ఆ యాంగిల్లో చూడొచ్చు అంటారా?
ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు వీళ్ళకి భయం ఏంటి అని చెప్తా. First where they are scared first of all.
Mm. ఉమ్,
వీళ్ళు దేనికి భయపడతారు అంటే ఒక రూడ్ ఒక rude environment, rude people, quarrel minded, గొడవలు పెట్టుకునేవాళ్ళు, ఆర్గ్యూ చేసేవాళ్ళు, కఠినంగా మాట్లాడేవాళ్ళు, నిర్దాక్షిణ్యంగా మాట్లాడేవాళ్ళు, ఎదుటివారి కోణాన్ని దృష్టిలో పెట్టుకోకుండా మాట్లాడేవాళ్ళు, వీళ్ళకి వీళ్ళు ఎక్కువ భయపడతారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు డబ్బు ధన ధన నష్టం జరిగింది, లేకపోతే ఆస్తి నష్టం జరిగింది, కంపెనీలో మనకు పెద్ద పేరు రాలేదు, ఇవన్నీ వీళ్ళు సాధించుకుంటారు. కానీ వీళ్ళు భయపడేది దేనికి అంటే ఈ anti sensitivity, anti sensitive minded people ఉంటారు చూడండి, వాళ్ళకి వీళ్ళు భయపడతారు. రెండోది వీళ్ళు ఎక్కడ వీళ్ళు స్వార్థం అన్నది వీళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కదా, వీళ్ళకి కూడా హయ్యెస్ట్ మేనిఫెస్టెడ్ స్కిల్స్ ఉంటుంది. They can manifest anything.
ఉమ్,
ఎందుకంటే వీళ్ళు ఎంత స్ట్రాంగ్ ఎమోషన్స్ అంటే వీళ్ళకి మనకి మేనిఫెస్టేషన్ థియరీ కూడా ఏం చెప్తుంది అంటే మీరు ఒక క్రమశిక్షణ మీరు పెట్టుకున్నారు, ఇది మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు, ఏంటంటే మీకు జాబ్ రావాలి, లేకపోతే మీరు <clears throat> abroad వెళ్ళాలి.
ఉమ్,
You have your own manifestation theory.
ఉమ్,
దానికి మీరు ఆహార నియమాలు పాటించాలి, ప్లస్ ఇంకోటి దానికి తగ్గట్టుగా మీరు టైం మేనేజ్మెంట్ చేయాలి, లేకపోతే మీరు దాన్ని రోజు నోట్స్ లాగా రాయాలి, లేదా మీరు అద్దం ముందు ప్రాక్టీస్ చేసుకోవాలి దాన్ని.
ఉమ్, Hmm.
ఇలా రకరకాల మేనిఫెస్టేషన్ థియరీస్ ఉంటాయి.
ఉమ్,
సో వీళ్ళు ఒక్కసారి మనసులో వీళ్ళ భావోద్వేగాల్లో ఏదైనా ఒక ఆలోచన వచ్చిందంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అదే నానుతుంటుంది.
ఉమ్,
సో అంత పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ ఏమవుతుందంటే మీరు ప్రకృతితో కలుస్తుంది అది.
ఎప్పుడైతే మీ భావం ఎప్పుడైతే ప్రకృతితో కలుస్తుందో, మీరు ఎక్కడో అనుకుంటుంది అది బా అది బాబా సినిమాలో రజనీకాంత్ కైట్ కట్ అయిపోయి ఒక మంత్రం చదివితే అది తిరిగి తిరిగి మొత్తం లాస్ట్కి డోర్ వేస్తే కూడా డోర్ కింద నుంచి వస్తుంది చూడండి.
అవును.
That will happen in Karkataka rashi people. అంటే అంత స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ ఉన్న వాళ్ళు వీళ్ళు. వీళ్ళు ఎక్కడ వీళ్ళు తప్పు చేస్తారంటే, వీళ్ళు <clears throat> ఎదుటి వ్యక్తులు ఎలా ఉంటే వీళ్ళు అలా మారిపోతారు.
ఓకే.
వీళ్ళ ఇండివిజువాలిటీ వీళ్ళకు ఉంటుంది. నేను చెప్పా కదా వీళ్ళకి వీళ్ళ స్ట్రెంగ్త్ వీళ్ళ వీక్నెసెస్ చెప్పాను. కానీ వీళ్ళు ఏం చేస్తారు, చుట్టుపక్కల మనుషులు వీళ్ళని ట్రాప్ చేసినప్పుడు అది గుర్తించలేరు. వీళ్ళకి కొంచెం ఇంపార్టెన్స్ క్రియేట్ ఇచ్చినా వీళ్ళు మాయలోకి వెళ్ళిపోతారు. కొంచెం పొగడ్తలు ఆర్టిఫిషియల్ అంటే మీరు కేవలం అది షుగర్ కోటింగ్ మాటలు అన్నా కానీ వీళ్ళు గమనించలేరు. ఆ టైంకి వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోతారు.
ఓకే.
సో వీళ్ళు ఈ ట్రాప్లో నుంచి బయటకు వచ్చి ఈ సంవత్సరం ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు ఇయర్ ఆఫ్ ఫైనాన్సెస్ మేడం. ఎందుకంటే రాశిలోకి గురువు వస్తాడు. సో విపరీతంగా తిని లావ్ అయిపోయి బాడీ షేప్ అవుట్ అయిపోయి డిసిప్లిన్ కోల్పోయే కారణాలు కూడా గురువు గుర్తుపెట్టుకోండి. ఒక మనిషి లావ్ అయిపోయి ఒబేస్ వచ్చాడంటే దాని గురువే కారణం ఉంటాడు.
అవునా?
జ్యోతిష్ శాస్త్రంలో గురువు గురించి అలానే చెప్తారు. అందులో కర్కాటక రాశి ఉంటాడు. కర్కాటక రాశి దేనికి అధిపతి? మన ఉదరానికి, డైజెస్టివ్ సిస్టమ్. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తాయి వీళ్ళకి ఈ సంవత్సరంలో, severe digestive and lower limb.
Okay.
Lower limb కి సంబంధించినవి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వీళ్ళు ఎక్కడ సెల్ఫిష్ గా ఉండాలంటే ఈ ఈ అన్ఆర్గనైజ్డ్ అంటే ఏదైతే ఆర్గనైజ్డ్ గా లేనటువంటి ఎంపతి, ఎదుటివారి కోణాలు ఆలోచించేది ఉంటుందో దాన్ని వీళ్ళు ఆర్గనైజ్ చేసుకోండి. ఎంపతైజ్ చేయొద్దనట్లే, but organize yourself. You should know when to drop, when to get in, when to come out and when to get in.
Okay.
So ఇది వీళ్ళు ఈ విషయంలో వాళ్ళు అవతల వాళ్ళు ఎన్ని నాటకీయంగా చేసినా, ఎంత ట్రాప్ చేసినా, వీళ్ళని ఎంత ఎన్ని రకాలుగా ప్రలోభాలు పెట్టినా కానీ వీళ్ళు డిసిప్లిన్ మాత్రం వీళ్ళు బ్రేక్ చేయొద్దు. అర్థమైందా?
ఓకే.
సో ఎప్పుడైతే ఈ డిసిప్లిన్ వాళ్ళు బ్రేక్ చెయ్యరో, సో దాన్ని ఏమంటారు, you are being with your discipline with your own self. ఈ సెల్ఫ్లో వీళ్ళు ఎప్పుడైతే వెళ్తారో చుట్టుపక్కల పరిస్థితులు కానీ మనుషులు కానీ వీళ్ళని ఆర్థికంగా కృంగదీయలేరు, మానసికంగా కృంగదీయలేరు. వీళ్ళు అనవసరంగా కాషాయం వేసుకొని కాశీకి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే this is the year of detachment. ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి the year of detachment, ఎందుకంటే కేతు ఉంటాడు అక్కడ.
ఓకే.
సో ప్రతి దాని నుంచి కూడా వీళ్ళు విడిపోయి దూరం అయిపోయి ఒంటరితనానికి లోనయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి దాని మూలం చెప్పాను, అనవసరంగా మీరు ఎంపతి పే చేయడం, అనవసరంగా ఎదుటి వాళ్ళ కోణంలోకి వెళ్ళిపోవడం, వాళ్ళ ట్రాప్, వాళ్ళ ఇంటెలిజెన్స్ మీరు గమనించకపోవడమే రూట్స్ ఇవి.
అవును.
ఈ రూట్స్ని కనుక మీరు ఆర్గనైజ్ చేసుకుంటే మాత్రం two thousand twenty six will be a wonderful year.
Super super చెప్పారండి నాగనాథ్ గారు. Thank you very much.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ, హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ, హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.